ఒక వెసులుబాటు కల్పించారు. దానిలో ప్రధానమైన అంశం ఏంటంటే, ఏదైతే అపరాధ రుసుము అంటే వడ్డీ ఉందో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు ఈరోజు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ద్వారా ఆ ప్రాపర్టీ ట్యాక్స్ పే చేసే వాళ్ళకు వస్తుంది. ఈ ఫిఫ్టీ పర్సెంట్ వడ్డీ మినహాయించుకొని మిగిలిన మొత్తాన్ని ఏకమొత్తంగా అంటే సింగిల్ పేమెంట్ కానీ ఈ నెల ముప్పై ఒకటో తేదీలో చేస్తే వాళ్ళకి ఈ నిబంధన వర్తిస్తుంది. అదర్వైజ్ ఏప్రిల్ అంటే మార్చి thirty first మార్చి థర్టీ ఫస్ట్ లోపు చేస్తే వాళ్ళకి నిబంధన వర్తిస్తుంది. మార్చి థర్టీ ఫస్ట్లో చేయకుండా మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్కి వెళ్తే మళ్ళీ మొత్తం వడ్డీతో సహా వాళ్ళు కట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ కట్టారు ట్యాక్స్, వడ్డీతో సహా కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వడ్డీతో సహా కట్టినటువంటి వాళ్ళు ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి సౌకర్యం ఉందో దాన్ని ఉపయోగించుకుంటే యాభై శాతం మాత్రమే గవర్నమెంట్ వడ్డీ తీసుకొని మిగిలిన